హాయ్ ఫ్రెండ్స్, మనము ఈరోజు మరి ఏది నెగోషియేషన్స్ పీరియడ్కి సంబంధించినటువంటి అంశాలు అని అంటే మనకు ఏ విధంగా భారతదేశానికి స్వాతంత్రం వస్తుంది, ఏం సంగతి అనే విషయాలను గురించి మనం చెప్పుకునే సందర్భంలో క్లెమెంట్ అట్లీ వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం డిసెంబర్లో ఎన్నికలు జరగడం జరిగింది. ఆ కేంద్ర శాసనసభకు జరిగిన ఎన్నికలలో మన కాంగ్రెసు మరి ఎక్కువ సీట్లను సాధించిన విషయాన్ని కూడా చూస్తాం. ఇది ఈ విధంగా ఉన్నటువంటి సందర్భంలో మనకు ఏమైందయ్యా అనంటే ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో క్లెమెంట్ అట్లీ ఏ విధంగానైనా, ఎందుకంటే ఆయన లేబర్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చేటువంటి అంశాన్ని కూడా పరిశీలిస్తున్నటువంటి సందర్భం. ఇలాంటి సందర్భంలోనే పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో ఈ యొక్క రేటింగ్ తిరుగుబాటు అనేది వచ్చిన విషయాన్ని చూస్తాం. దాన్నే రాయల్ ఇండియన్ నేవీ తిరుగుబాటు, రాయల్ ఇండియన్ నేవీ తిరుగుబాటు అనేది రావటం జరిగింది. ముఖ్యంగా బొంబాయిలో చూస్తే హెచ్ఎం హెచ్ఎంఐఎస్ హెచ్ఎంఐఎస్ తల్వార్ అనేటువంటి హెచ్ఎంఐఎస్ తల్వార్ అనే అటువంటి బొంబాయిలో బాంబే నందు హెచ్ఎంఐఎస్ తల్వార్ అనే అటువంటి ఏది ఒక నౌకపై ఏం చేశారయ్యా అనంటే వందే మాతరము అనేటువంటి బీసీ దత్ బీసీ దత్తు అనేటైన దత్తు అనేటైన వందే మాతరము అనే పేరుతో ఏది మన ఒక ఏది షిప్ పై రాసిన విషయాన్ని మనం చూస్తాం. అంటే మొత్తం మీద ఇప్పుడు షిప్లకు సంబంధించింది లేదా ఈ యొక్క త్రివిధ దళాలు ఉంటాయి కదా, అంటే ముఖ్యంగా చూస్తే వాయుసేన అనుకోండి, chief of the army staff అనంటే మన యొక్క ఏది దీన్ని ఏమంటారు మనము యుద్ధానికి సంబంధించిన పదాతి దళం అంటే వాయుసేన, పదాతి దళము, తర్వాత చూసినట్లయితే వాటర్కి సంబంధించింది కూడా త్రివిధ దళాలకు సంబంధించిన దాంట్లో మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటాయి. కానీ ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో పరిధిలో ఉన్నటువంటి నౌకాయాన విధానం కూడా నౌకలపై వందే మాతరము అనే పదాన్ని ఉపయోగించి రాయటము అనేది బ్రిటిష్ వారికి వ్యతిరేకత అనిపించింది. కాబట్టి దీన్ని తీవ్రంగా పరిగణించడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఈ యొక్క హెచ్ఎంఐఎస్ తల్వార్ అనే నౌకపైనే సేమ్ బాంబేలో రషీద్ అలీ అనేటైన చూస్తే రషీద్ అలీ రషీద్ అలీ అనేటైన మన యొక్క భారత జాతీయ పతాకాన్ని దానిపైన ఆ యొక్క నౌక పైన కప్పి వందే మాతరం అంటూ జై హింద్ అంటూ నినాదాలు చేయటంతో బ్రిటిష్ వారు దీన్ని తీవ్రంగా పరిగణించటము జరిగింది. కాబట్టి ఇప్పుడు త్రివిధ దళాలు chief of the army staff, chief of the navy staff, chief of the air staff, మూడు త్రివిధ దళాలన్నీ కూడా ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నప్పటికీ chief of the navy staff నేవీలో ఉన్నప్పటికీ నేవీపై ఇలాంటిది జరగడము మన యొక్క బ్రిటిష్ ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణించడం జరిగింది. కాబట్టి వీళ్ళపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రయత్నాలు బీసీ దత్తు పైన అయితేనేమి, రషీద్ అలీ పైన అయితేనేమి ఈ యొక్క తీవ్రమైన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేయడంతో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తము కాగా సర్దార్ వల్లభాయ్ పటేల్ మధ్యవర్తిత్వంతో మధ్యవర్తిత్వంతో ఈ యొక్క మరి ఇది నౌకాయాన నౌకా తిరుగుబాటు లేదా దీన్ని రేటింగ్స్ తిరుగుబాటు అని కూడా అంటారు, దీన్నే రాయల్ ఇండియన్ నేవీ తిరుగుబాటు అని కూడా అంటారు, దీన్నే రాయల్స్ తిరుగుబాటు అని కూడా అంటున్న విషయాన్ని మనం చూస్తాము. రేటింగ్ తిరుగుబాటు అంటారు. అదేవిధంగా చూసినట్లయితే ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో మార్చి నాటికి ఏం చేసింది అయ్యా అంటే ఇప్పుడు మన యొక్క క్లెమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత మరి భారత రాజ్య కార్యదర్శిగా ఇప్పుడైతేనేమో లార్డ్ వేవెల్ అనేటైన లార్డ్ వేవెల్ లార్డ్ వేవెల్ అనేటైన భారత గవర్నర్ జనరల్గా ఉన్నాడు. ఈ నలభై ఐదవ సంవత్సరం ఆయనేమో లార్డ్ వేవెల్ అనేటాయన చూస్తే పంతొమ్మిది వందల నలభై మూడు నుంచి ఈయన నలభై ఏడు వరకు భారత గవర్నర్ జనరల్గా ఉన్నాడు. ఇప్పుడు నలభై ఐదులో ఎలక్షన్స్ వచ్చిన తర్వాత మన క్లెమెంట్ అట్లీ లేబర్ పార్టీ తరపు నుంచి ఎన్నికైన తర్వాత ఇక్కడ భారత రాజ్య కార్యదర్శిగా అంటే సెక్రటరీ ఆఫ్ స్టేట్ ఫర్ ఇండియాగా ఎవరిని నియమించారంటే పెతిక్ లారెన్స్ను నియమించటం జరిగింది. పెతిక్ లారెన్స్. కాబట్టి ఇప్పుడు ఏం చేసిందనంటే మన క్లెమెంట్ అట్లీ భారతదేశానికి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయటం కొరకై, రాజ్యాంగాన్ని రూపొందించటం కొరకై, ఇక్కడ మిగతా విషయాలను పరిశీలించటం కొరకై తన మంత్రివర్గంలోని ముగ్గురు తన మంత్రివర్గంలోని ముగ్గురు క్యాబినెట్ ర్యాంక్ హోదా కలిగినటువంటి ముగ్గురు మినిస్టర్స్తో కూడినటువంటి బృందాన్ని భారతదేశానికి పంపడానికి రెడీ అయిపోవటం జరిగింది.